మంచికి మానవత్వానికి విలువ లేదు ఈ లోకంలో. నమ్మకానికి నిజాయితీ చోటు లేదు ఈ ప్రపంచంలో. అడుగడుగునా మోసం, అణువణువునా స్వార్థం. అన్ని జీవరాశుల్లోకి ఉన్నతమైనది మానవ జన్మ అంటారు. మరి ఈ జీవితం లేని ఇన్ని అవలక్షణాలు ఒక మనిషికే ఎందుకు వస్తున్నాయి? చచ్చాక శవంగా మారే శరీరం ఎవరికీ కనపడదు. ఆత్మ మట్టిలో కలిసి మాంసం ముద్ద కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకుని బంధాలు, దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి అక్రమాలు వదిలేయడం, పగలు ప్రతీకారాలు, సాటి వారిని మానసికంగా హింసించి పైశాచికానందంగా పొందడం, ఇది చాలా బాధగా ఉంది. ఏది శాశ్వతం? మన వెనుక ఉన్న డబ్బా, మన ముఖానికి ఉన్న అందమా, మనతో ఉన్న అధికారమా? అసలు మనమే ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఇవన్నీ మనకెలా శాశ్వతం అవుతాయి? ఒంటరిగా తల్లి గర్భం నుండి వచ్చాం, ఒంటరిగానే భూగర్భంలో కలిసిపోతాం. అయినా ఎందుకండి ఒక మనిషికి సాయం లేనిది? ఓ నమ శివాయ, హర హర మహాదేవ శంభో శివశంకర.